అందరికీ నమస్కారం. నా పేరు బూడిద తిరుపతి. మాది మంథని మండలం, నాగారం గ్రామం. ప్రస్తుతం నేను పెద్దపల్లి పార్లమెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను బరిలో ఉన్నాను. ముఖ్యంగా నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడానికి ముఖ్య కారణం ఏంటిదనంటే, ఇక్కడ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కార్పొరేట్ శక్తులు, పెట్టుబడిదారులు రాజకీయాల్లోకి వచ్చి అమాయకమైనటువంటి ప్రజలను ప్రలోభాలకు గురి చేసి, వాళ్ళను డబ్బు సంచులతోటి, నోట్ల కట్టలతోటి కొనుగోలు చేసి, రాజ్యాధికారం అనుభవించి, వందలు, వేలు, లక్షల కోట్లు సంపాదించుకొని, వాళ్ళు పదవులను అడ్డం పెట్టుకొని, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి ఒక పదవులు వస్తున్నారు తప్పితే ప్రజాసేవ చేద్దామన్నటువంటి ఆలోచనతోటి ఏ ఒక్క నాయకుడు కూడా వస్తలేరు. కాబట్టి వాళ్ళందరికీ ఈ యొక్క రాజకీయ అంకంలో ఒక చరమగీతం పాడాలన్నటువంటి ఒక లక్ష్యంతో నేను ఒక పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. పోటీ చేయడమే కాకుండా నా వంతుగా ప్రజలను చైతన్యవంతం చేసేటువంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాను. ఓటు నమ్ముకోకండి. మన భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ రాసినటువంటి భారత రాజ్యాంగం, అది ఒక మనకు వజ్రాయుధం లాంటిది, ఒక ఖడ్గం లాంటిది. ఇక్కడ ప్రజాస్వామ్యంలో ప్రజలను పీడితులను చేసేటువంటి శక్తులను, వాళ్ళతో యుద్ధం చేయడానికి మనకు ఒక ఆయుధం లాంటి ఖడ్గం ఇచ్చిండ్రు. ఆ ఖడ్గం ఏంటంటే ఓటు. ఆ ఓటు అనేటువంటి ఖడ్గం ద్వారా ఈ యొక్క ఎవరెవరైతే ప్రజలను పీడింపజేసేటువంటి రాజకీయ పార్టీ నాయకులను, ఈ కుట్రపూరితమైన ఆలోచనతో ఉన్నటువంటి రాజకీయ నాయకులను తరిమి కొట్టడానికి మనకు ఓటు అనేటువంటి ఖడ్గం ఇచ్చింది. కాబట్టి ఆ ఓటు అనే ఖడ్గం ద్వారా మీరందరూ ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పి నిజమైనటువంటి ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజాసేవే లక్ష్యంగా ఉన్నటువంటి నిజమైనటువంటి రాజకీయ నాయకులను, ప్రజా సేవకులను ఎన్నుకోవాలని చెప్పేసి ఈ యొక్క పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరికీ నేను ఈ యొక్క మీడియా ఇది టుడే న్యూస్ ఛానల్ ద్వారా ఉన్నటువంటి ప్రజలకు, ప్రేక్షకులకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
Thank you.
Me party గుర్తు ఏంటన్నా?
నేను ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థిగా పెద్దపల్లి పార్లమెంట్ బరిలో ఉన్నాను. నా యొక్క గుర్తు సైకిల్ పంపు గుర్తు.